Hi, welcome to my channel. నేను మీ రేణుక అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. ఈరోజు మనం శనిదేవుడికి ఏం చేయాలి, అలాగే పూజా విధానాలు ఏం చేయాలి అన్నది తెలుసుకుందామండి. శనికి ఇష్టం లేని పనులు. శనివారం నాడు ఇంటి ముందు చెప్పులు, చెత్తబుట్టలు, అశుభ్రమైన వస్తువులు ఉంటే శని ప్రవేశిస్తాడు. శనివారం నాడు ఇంట్లో ఏడుపులు, పెడబొబ్బలు ఉంటే శని ప్రవేశిస్తాడు. శనివారం నాడు పక్కవారి బాధ బాధలు పెడితే వారికి ఉన్న శని మనకి పట్టుకుంటుంది. ఎందుకంటే శనీశ్వరుడు న్యాయదేవత. శనీశ్వరుడు న్యాయదేవత. శనివారం నాడు కోపంతో ఉంటే శని బాధలు తప్పవు. శనివారం వెంకటేశ్వర స్వామికి హారతి ఇవ్వడం, శివాభిషేకం వలన శని ప్రభావం ఉండదు. శనివారం వీధి కుక్కలకు భోజనం పెడితే శనీశ్వరుడు మహాపుణ్యాన్ని ఇస్తాడు. శనివారం నువ్వుల నూనె ఇంటికి తేవడం నిషిద్ధం. శనివారం శివుణ్ణి తలుచుకోని వారిని శని పట్టుకుంటాడు కనుక శివ శివ శంభో శంకర అని ఒక్కసారైనా అనాలి. చీపురును అవమానించే వారి కాళ్లతో తొక్కిన వారికి శని పట్టుకుంటాడు. అది శనీశ్వరుడు శనీశ్వరుడి యొక్క ఆయుధం. శని శనివారం నాడు నలుపు రంగు దుస్తులు ధరించకూడదు. దేవుడికి ఏ ఏ పళ్లను నైవేద్యంగా పెడితే ఎలాంటి ఫలితం వస్తుంది? మన ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవుడికి ఎలాంటి పళ్ళు నైవేద్యంగా పెడితే మనకి ఎటువంటి ఫలితాలు వస్తాయో ఇప్పుడు తెలుసుకుందామండి. దేవాలయాలకు ఖాళీ చేతులతో వెళితే మన పనులు అసంపూర్తిగానే ఉంటాయంటారు. అందుకే కొబ్బరికాయ, పండ్లను, పూలను, పూజకు సామాగ్రిని తీసుకువెళ్ళి పూజ చేస్తే మన మనసుకు కూడా సంతోషం ఉంటుంది. నైవేద్యంగా ఏ పండును పెడితే ఏ ఫలితం ఉంటుందో ఒక్కసారి తెలుసుకుందాము. కొబ్బరికాయ భగవంతుడికి కొబ్బరికాయను నైవేద్యంగా సమర్పిస్తే మొద మొదలుపెట్టిన పనులన్నీ త్వరితగతిలో సులభంగా విజయవంతమవుతాయి. పై అధికారుల నుంచి ఎటువంటి సమస్యలు రావు. అలాగే స్నేహపూర్వకంగా పనులు జరుగుతాయి. అరటిపండు భగవంతునికి అరటిపండు నైవేద్యంగా సమర్పిస్తే సకల కార్యసిద్ధి జరుగుతుంది. అరటిపండు గుజ్జుగా చేసి నైవేద్యంగా సమర్పించినట్లయితే అప్పుల బాధల నుండి విముక్తి పొందుతారు. అరటిపండు అప్పుల బాధ నుండి విముక్తి పొందుతారు. చేజారిన సొమ్ము తిరిగి సకాలంలో చేతికి అందిస్తూ అందుతుంది. పెండ్లి తదితర శుభకార్యాల సకాలంలో జరుగుతుంటాయి. చిన్న అరటిపళ్ళు నైవేద్యంగా పెడితే సకాలంలో నగదు అందుతుంది. చిన్న అరటి పండ్లు నైవేద్యంగా సమర్పిస్తే మనకి త్వరగా పెళ్లి జరుగుతుంది. అంతేకాకుండా సకాలంలో పనులన్నీ సక్రమంగా పూర్తవుతాయి.
నేరేడు పండు సమర్పించినట్లయితే నైవేద్యంగా నీరసం, నిస్సత్తువ తగ్గుముఖం పడతాయి. శనీశ్వరునికి నైవేద్యంగా పెడితే వెన్ను, నడుము, మోకాలు నొప్పులు మాయమవుతాయి. బిచ్చగాళ్లకు దానం చేస్తే దరిద్రం పోయి దరిద్రం దరిచేరదు, నిరాటంకంగా సాగుతుంది. భోజనంతో పాటు నేరేడు పండును వడ్డిస్తే అన్నపానీయాలు లోటు ఉండదు. రోజు నేరేడు పండును తింటే ఆరోగ్య సమస్యలు ఉండవు. ద్రాక్ష పండు దేవుడికి నైవేద్యంగా ప్రసాదంగా పెడితే సుఖ సంతోషాలు కలుగుతాయి. భగవంతునికి నివేదించిన ద్రాక్ష పండ్లను ముందు చిన్నపిల్లలకు, తర్వాత పెద్దలకు పంచినట్లయితే ఎల్లవేళలా సుఖ సంతోషాలతో వర్ధిల్లుతారు. రోగాలు నశిస్తాయి, కార్యజయం లభిస్తుంది. దానం చేస్తే పక్షవాత రోగాలు నయమవుతాయి. నిర్మాణ సమస్యలు తీరుతాయి. బకాయిలు చెల్లింపులు కావలసిన సొమ్ము సకాలంలో వస్తుంది. మీరు నమ్మి మోసపోయినప్పుడు ఇష్టదైవానికి తేనె, మామిడి రసాలతో నైవేద్యం సమర్పించి దాన్ని అందరికీ పంచి మీరు కూడా తింటే సేవిస్తే మోసం చేసిన వారిలో మార్పు మొదలవుతుంది. మోసం చేసిన వారు స్వయంగా మీ నగదు మీకు తిరిగి ఇచ్చేస్తారు. మామిడి పండు ని నైవేద్యంగా పెడితే ప్రభుత్వం నుంచి రావలసిన నగదు సమస్యలు లేకుండా వస్తుంది. గణపతికి మామిడి పండును సమర్పిస్తే గృహ నిర్మాణ సమస్యలు తీరుతాయి. బకాయిలు చెల్లించడానికి కావలసిన సొమ్ము సకాలంలో వస్తుంది. మీరు నమ్మి మోసపోయినప్పుడు ఇష్టదైవానికి ఇష్టదైవానికి తేనె, మామిడి పండు రసాలతో నైవేద్యం సమర్పించి దాన్ని అందరికీ పంచి మీరు కూడా సేవిస్తే మోసం చేసిన వారి ఇంట్లో మార్పు మొదలవుతుంది. అంజీరా పండు భగవంతుడికి నైవేద్యం పెట్టి అంజీరా పండును అందరికీ పంచిన తర్వాత తిన్నవారికే అనారోగ్య బాధలు అన్నీ తొలగి ఆరోగ్యవంతులవుతారు. కీళ్ళ నొప్పులు తగ్గుతాయి. సపోటా పండు నైవేద్యంగా పె సమర్పిస్తే వివాహాది శుభకార్యాలు విషయంలో ఎదురయ్యే చికాకులు తొలగిపోయి సంబంధాలు ఖాయం అవుతాయి. యాపిల్ పండును భగవంతుడికి నైవేద్యంగా పెడితే దారిద్ర్యం తొలగి ధనవంతులవుతారు. సకల రోగాలు, సర్వ కష్టాలు తొలగిపోయి సంఘంలో గౌరవ ప్రతిష్ట ప్రాప్తి కలుగుతుంది. దరిద్ర బాధ ఉండదు. కమలాపండు భగవంతునికి నైవేద్యంగా పెడితే నిలిచిపోయిన పనులు సజావుగా పూర్తి అవుతాయి. నమ్మకమైన వ్యక్తులు ముందుకొచ్చి సహాయపడతారు. పనసపండు నైవేద్యంగా పెడితే విజయం కలుగుతుంది. శత్రువులు మిత్రులవుతారు. రాగ నివారణలో నివారణతో పాటు కష్టాలు తొలగుతాయి. జామ పండును నైవేద్యంగా సమర్పిస్తే గ్యాస్ట్రిక్, ఉదర సంబంధిత వ్యాధులు నయమవుతాయి. సమాజంలో పలుకుబడి పెరుగుతుంది. దేనికి నైవేద్యంగా పెడితే దేవికి నైవేద్యంగా పెడితే చక్కెర వ్యాధుల నుండి ఉపశమనం కలుగుతుంది. సంతానం కలుగుతుంది. సంతాన ప్రాప్తి, సుఖ దాంపత్యం, కలహాలు తొలగుతాయి. ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.